బాపట్ల టైమ్ న్యూస్కి స్వాగతం. బాపట్ల జిల్లాలో డ్రోన్ టెక్నాలజీతో నిఘా. బాపట్ల పోలీసులు నేరాలను నిరోధించడానికి ప్రజాభద్రత దిశగా డ్రోన్ టెక్నాలజీ వినియోగించుకొని భద్రతా నిఘా ఏర్పాటు చేశారు. బాపట్ల ఎస్పీ తుషార్ దూడి ఆదేశాలతో జిల్లా అడిషనల్ ఎస్పీ టీవీ విఠలేశ్వర్ ఆధ్వర్యంలో బాపట్ల పట్నం శివారు ప్రాంతాలలో, నిర్మానుష్యంగా ఉండే ప్రాంతాలలో ఈ డ్రోన్ ఏర్పాటు చేశారు. తద్వారా గంజాయి వినియోగం, గ్యాంబ్లింగ్, ఈవ్టీజింగ్ మరియు బహిరంగ మద్యపానం వంటి కార్యకలాపాలపై నిఘా ఉంచుతారు.